ఒఫ్రా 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 ఎంత ఎడారి చూసారా? వా ఏముందండి ప్లేస్, అంత ఎడారి, ఇంకేం మనుషులేం మసలతలేదు ఇక్కడ ఎవరండి. పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద పెద్ద స్థలాల్లో చిన్న మసీదు, మెయిన్ గేట్ చూసారు ఎలా ఉందో ఒఫ్రా. ఇది చూడండి ఇప్పుడు ఎడారి, ఇదంతా ఎడారి, వైట్ ఫుల్. నేను ఇచ్చేసాను డెలివరీ, రిటర్న్ అయ్యాను, రిటర్న్ అయ్యి వెళ్తున్నాను. దేవుడి దేవాల రూము చేరుకునేలాగా దేవుని ప్రార్థిస్తున్నాను. ఏముంది ఇసుక అంతా ఇసుక. నా వెనకాల బండి ఏదో ఇక్కడ ఎక్కడో ఉంది ఒక బండి అంతే. నా ఎదర మా కార్లు కానీ ఏం కానీ ఏమీ లేదు. చూసారు ఎంత ఎడారో, మన్నే మన్నే. చుట్టూ కరెంట్ పోలు అనమాట, కరెంట్ స్తంభాలు తప్ప ఇంకేమీ లేదు కరెంటు. ఒక విలేజ్ అనుకోండి ఇంకంతే, ఈ సింగిల్ రోడ్డు, ఇంకా భూమిలో లైన్ కాకుండా పైన లైన్లే అంతానే. చూడండి అబ్బా ఎంత ఎడారో. నేను ఇది రావడం మళ్ళీ సెకండ్ టైం, ఏడు ఎనిమిది సంవత్సరం తర్వాత సెకండ్ టైం ఇది. అదంతా మన్నే. చూసారు ఎలా ఉందో. ఇప్పుడు నేను వెళ్ళవలసిన రోడ్డు నలభై నెంబర్ ఫార్టీ. రైట్కి వెళ్తే కువైట్ సిటీ, లెఫ్ట్ లెఫ్ట్కి వెళ్తే కువైట్ సిటీ, రైట్కి వెళ్తే Saudi border. Saudi right already వెళ్ళి వచ్చేసాను సౌదీ బార్డర్ దాకా. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ కువైట్ సిటీ. చూసారు ఎలా ఉందో. ఎండ లేదు కానీ వేడైతే ఉంది. టెంపరేచర్ మాత్రం బయట చాలా ఉంది, నలభై యాభై ఉంటుంది. ఏసీలో ఉన్నాం కాబట్టి ఏం తెలియట్లేదు. చూసారా నా వెనకాల ఎక్కడో కారు వస్తుంది అంతే. ఓవర్టేక్ చేసి వెళ్తాడు, నేను స్లోగా వెళ్తున్నాను, రోడ్డు బాగాలేదు కదా. ఎదురుగుండా బండి వస్తుంది. వాడు చూస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు, ఏంటి స్లోగా వెళ్తున్నాడు. వన్ ఎయిట్ ఇటువంటి ప్లేస్కి వచ్చి ఏమైనా జరగడం జరిగితే ఇంకేం చేయలేం మనం. ఇది వన్ ఎయిట్ నిసాన్.
ఇక్కడ చిన్న షాపులు ఉన్నాయి. ఈ షాపులు ఏంటంటే రైట్ సైడ్లో ఉన్నాయి చూసారా, ఒంట్లకి మేకలకి మేత అనమాట, దానా. ఎలా రాసి కింద ఎలా పేర్చారు చూసారా, ఒంట్లకి మేకలకి ఇక్కడి నుంచి వెళ్తుంది అనమాట దానా. ఇంకెవరు పడితే వాళ్ళు అమ్ముతారు. మేకలు ఒంట్లో ఉన్న వాళ్ళకి ఇక్కడి నుంచి వెళ్తుంది అనమాట అది. మన ఇండియాలో నరసాపురం పేరుపాలెం రోడ్డు, నరసాపురం రోడ్డు కిందలా ఉంది ఇది. మన ఓడలరేవు, కొమరగిరిపట్నం, యానం సేమ్ అదే అనుకోవాలి ఇంకంతే. నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా కానీ లైక్ చేయండి అయ్యా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఎందుకంటే ఈ ఛానల్ డెవలప్మెంట్ అవ్వాలని ఎంత ఎంత దూరం వెళ్తుంది ఏంటో తెలియాలి కదా. ఈ వీడియో ఇది నేను కువైట్లో ఉన్నాను, ఇది లాస్ట్ వఫ్రా వచ్చాను డెలివరీ ఇస్తాగని చెప్తున్నాను, ఎందుకంటే తెలియాలి కదా. మనం ఫార్టీలోకి ఎంట్రన్స్ అవుతున్నాం. లెఫ్ట్కి వెళ్తే కువైట్ సిటీ, రైట్కి వెళ్తే సౌదీ బార్డరు. ఇంకా మేత నిన్నాను కదా ఒంట్లకి రాసి రాసి ఎలా ఇట్టారు చూసారా. ఇప్పుడు మనం సిటీ వెళ్తున్నాం, సిటీ వెళ్ళబోతున్నాం. షాపులు చూసారా, దీంట్లో పెప్సీలు, రెడ్ బుల్ మొత్తం ఏ టు జెడ్ ఆ బళ్ళల్లో దొరుకుతాయి. ఫ్రీజర్ అన్నీ ఉంటాయి, జనరేటరు, తలాజా, ఫ్రీజర్, ఫ్రిడ్జ్ మొత్తం అన్నీ. ఇప్పుడు మనం ఎంట్రన్స్ ఫార్టీ నెంబర్లోకి చూసారా. రైట్కి వెళ్తే సబలామది ఇటు సైడ్ ఇటు వెళ్తుంది సిటీ, సౌదీ. లెఫ్ట్కి వెళ్తే కువైట్ సిటీ, రౌండ్ అబౌట్ కింద నుంచి. ఇది ఫార్టీ నెంబరు. ఓకే, జాగ్రత్తగా ఫార్టీ నెంబర్కి వచ్చాం. ఇటు నుంచి డైరెక్ట్ హిటాక్ కువైట్ సిటీ. చాలా టైం తీసుకుంటుంది ఇక్కడి నుంచి మనం వెళ్ళాలంటే. ఇంచోపు భయపడ్డాం, ఇంకా మన సిటీ మెయిన్ రోడ్లోకి వచ్చేసిన తర్వాత మనం భయం లేదు. ఇంకా మనకు దేవుడు తోడుగా ఉన్నాడు.
ఇదో మెమొరబుల్. మనం వెళ్ళిన రూట్లన్నీ వీడియో తీసి యూట్యూబ్లో పెడితే కొంతమంది అనుకుంటారు యూట్యూబ్ ఛానల్ డెవలప్మెంట్ అవడం కోసం, కొంతమంది అనుకుంటారు వీడికి డబ్బు వచ్చేది. ఎందుకు డబ్బు వస్తుంది? మన వీడియోలు తీసి మనం పెట్టినప్పుడు దాన్ని లైక్ చేసి మన ఊరిలో కూడా వెళ్ళాలి కదా, మన ఊరిలో తెలియాలి వీడియోలు. అరే ఇటు మనోడు అక్కడ ఉన్నాడ్రా, వీడియో తీసి పెట్టాడ్రా యూట్యూబ్లోని, ఆ రూట్లు ఏంట్రా అలా ఉన్నాయి, అంత పెద్ద రూట్లు ఏంట్రా అని తెలియాలి కదా. అగో అటు సైడ్ వెళ్ళి ఏమో సౌదీ, ఇటు సైడ్ వెళ్ళేదేమో కువైట్ సిటీ. ఇంకొక డెలివరీ ఉంది బ్రోస్, ఈ డెలివరీ ఇచ్చేసి కువైట్ సిటీ డైరెక్ట్ కంపెనీకే.